ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మరో రెండు రోజుల్లో కన్యరాశి వారికి ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఇదేనండి. మరో రెండు రోజుల్లో కన్యరాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఏమిటో తెలుసా? ఆమె ఎవరో కాదు, రాబోయే మరో రెండు రోజుల్లో కన్యరాశి వారి యొక్క జీవితంలో మీరు ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీకు జరగబోయే తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారండి. మరో రెండు రోజుల్లో కన్యరాశి వారి యొక్క జీవితం అనేది ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతుంది, మీరు కలలో కూడా ఊహించని మార్పులు ఏ విధంగా జరగబోతున్నాయి, అసలు ఏం జరగబోతుంది అనేది వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి అర్థమవుతుంది కూడా. అలానే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో రెండు రోజుల్లో కన్యరాశి వ్యక్తులకు గొప్ప అదృష్టం అనేది వరించబోతుందండి. ఎన్నో ఏళ్ల నుంచి లేని అదృష్టం ఒక స్త్రీ కారణంగా మీరు ధనవంతులు అయితే కాబోతున్నారండి. ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఊహించని మార్పు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. నాలుగు తరాల కూర్చుని తిన్న సంపద అనేది మీరు మీ జీవితంలోకి అయితే రాబోతుందండి. ఈ కన్యరాశి వారు అదృష్టవంతులు కాబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఏంటి ఇదంతా వింటుంటే ఏదో కలిపి చెప్పినట్టుగా అనిపిస్తుంది కదండి. లేదండి, ఇదంతా కూడా నిజమే. మీ జీవితంలో మరో రెండు రోజుల్లో జరగబోయే నిజాలండి. ఇప్పటికే కొంతమందికి కూడా ప్రారంభమై ఉండవచ్చు, మరి కొంతమంది కాస్త లేట్ అవ్వచ్చు. ఎందుకంటే నక్షత్ర గ్రహాల యొక్క ఆధారంగా కొంతమందికి ముందు, మరి కొంతమందికి ఆలస్యంగా జరుగుతాయి. ఏది ఏమైనా సరే కన్యరాశి జాతకులకు వారి జీవితంలో రాబోయే మరో రెండు రోజుల్లో ఊహించినటువంటి పరిస్థితులు అయితే వీరి జీవితంలోకి రాబోతున్నాయని చెప్పుకోవచ్చండి. అదేవిధంగా అద్భుతంగా మారబోతుంది. ఈ క్రమంలోనే చాలా ముఖ్యమైనటువంటి గ్రహాలు తమ కదలికను మార్చుకోవడంతో పాటుగా ఈ మార్పు కన్యరాశి వారిని ప్రభావితం చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి పరిస్థితులలో కన్యరాశి వారు ఎన్నో ప్రత్యేక ప్రయోజనాలు పొందుకుంటారండి. కాబట్టి కన్యరాశి వారికి మరో రెండు రోజుల్లో ఎలా ఉండబోతుంది అనేది క్లియర్గా తెలుసుకుందాం. కన్యరాశి అనేది రాశి చక్రంలోని ఆరవ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఉత్తర ఫల్గుణి నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు కన్యరాశి పరిధిలోకి వస్తారు. కన్యరాశి వారికి ఒక స్త్రీ వల్ల మహా అదృష్ట జాతకులుగా మారే అవకాశం అయితే రాబోతుందండి. మీ ఇంట్లో ధనలక్ష్మి అనేది నాట్యమాడుతుందండి. ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుందని కూడా చెప్పవచ్చు.
కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరికి కూడా వస్తుంది. ఇది ఎలా సాధ్యం అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదండి, ఒక స్త్రీ కారణంగా మీ దశ తిరిగిపోతుందని. ఈ విధంగా మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీరు ఏదైనా సరే నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవి మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడతాయి. ఒక స్త్రీ కారణంగా కన్యరాశి వారికి కలలో కూడా ఊహించిన అదృష్టం ధనం ఎత్తుక్కుంటూ వస్తుంది. ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీ జీవితం అనేది ఒక్కసారిగా చేంజ్ అవబోతుందండి. ఆమె వల్ల మీ దశ అనేది తిరుగుతుంది. మీ జీవితంలోకి అనుకోకుండా ఒక స్త్రీ రావడం వల్ల మీరు చేసే ప్రతి పనిలో కూడా ఆమె తోడుగా చాలా సపోర్టుగా ఉంటుంది. దీంతో మీ అదృష్టము అనేది మారిపోతుందండి. అయితే ఎవరైతే మిడిల్ క్లాస్లో జీవితంలో సతమతమవుతూ ఉన్నారో వారి జీవితం అనేది ఒక్కసారిగా మారబోతుంది. మీ లైఫ్ స్టైలే టోటల్గా ఒక్కసారిగా మారబోతుందండి. ఇన్నాళ్ళుగా మీరు ఎన్నో కష్టాలు సమస్యలతో బాధపడుతున్న వారు మీ జీవితంలో ఒక్కసారిగా కొన్ని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ లైఫ్ స్టైల్ అనేది ఒక్కసారిగా మారబోతుంది. మార్కెట్లో మీకు ఎదురుపడే వారి తోకముడుస్తారండి. మీ తెలివితేటలతో మీరే వ్యాపారంలో కింగులాగా మీరే ఉంటారు. ప్రజెంట్ మీరు ఏ వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో మీకు బాగా రాణిస్తారని కూడా చెప్పవచ్చు. డబ్బుకు ఎటువంటి లోటు అనేది మీకు ఉండదు. ఇక ఈ కన్యారాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుందని కూడా చెప్పవచ్చు. మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం మీదేనండి. అదృష్టం ఏమిటి అంటే మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా మీకు చాలా మంచి సానుకూల మార్పులు వస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి అనేది బాగా మెరుగుపడుతుందని కూడా చెప్పవచ్చు. ఈ రాశి జాతకులకు రాబోయే ప్రయత్నం కూడా సఫలమవుతుందని కూడా చెప్పవచ్చండి. కొంత ప్రయత్నం సఫలమవుతాయి. మీ తెలివితేటలతో దూరదృష్టితో బాగా రాణిస్తారు కూడా. వృత్తి వ్యాపారాలు జీవితంలో ఆశాజనంగా మారబోతున్నాయి. గ్రహ వాహన సంబంధమైన సమస్యలు, ఆస్తికి సంబంధమైన వివాదాలు కూడా అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. విదేశీ యానానికి సంబంధించినవి అంటే విదేశాల్లో ఉద్యోగ స్థిరత్వానికి చాలా అనుకూలమైనటువంటి సమయం అండి ఇది. ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది మీకు. ఆర్థికంగా, ఉద్యోగం పరంగా, కుటుంబం పరంగా కూడా గట్టి ప్రయత్నాలు చేపట్టడం అనేది కూడా జరుగుతుంది. ప్రణాళిక రూపొందించడం కూడా జరుగుతుంది. చాలా వరకు కూడా మీరు అదృష్టవంతులుగా మారబోతున్నారు చెప్పవచ్చండి. ఉద్యోగ జీవితంలో సానుకూలమైనటువంటి పరిమాణాలు మీకు చోటు చేసుకోబోతున్నాయి. మీరు కలలో కూడా ఊహించరండి. అదేవిధంగా మీ జీవితంలో మీకు కొన్ని మార్పులు రావడం వల్ల మీరు ఎనలేని ఆర్థిక సంపాదన కూడా సంపాదించుకోగలుగుతారు. వృత్తి వ్యాపారంలో స్థిరతత్వం కూడా లభిస్తుంది. ఈ కన్యరాశి వారికి అతి వేగంగా వ్యక్తిగత పురోగతి చోటు చేసుకునే అవకాశం కూడా ఉంది. ఆశించిన ఫలితాలు కూడా వస్తాయండి. అయితే ప్రముఖులతో కూడా పరిచయాలు కూడా మీకు ఏర్పడతాయి. ఆస్తికి సంబంధమైన వివాదాలు కూడా సానుకూలంగా పరిష్కారం అవుతాయి కూడా చెప్పుకోవచ్చు.
కొద్దిపాటి ప్రయత్నంతో అనారోగ్య నుంచి బయటపడే అవకాశం కూడా ఈ సమయంలో మీకు కనిపిస్తుంది. వీరికి విముక్తి కూడా కలుగుతుంది. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు చక్కగా మలుపులు తిరగబోతున్నాయండి. ఈ కన్యరాశి జాతకులకి ఎంతో కాలంగా చెయ్యాలనుకుంటున్న తీర్థయాత్రలు కూడా ఈ సమయంలో చేయడం అనేది జరుగుతుందండి. శుభకార్యాలు కూడా జరిగే అవకాశం కూడా ఉన్నాయి. ఉద్యోగ వ్యాపారంలో క్రియేటివిటీ మెరుగుపడుతుంది. చురుకుగా తెలివితేటలతో వ్యవహరిస్తారు కూడా. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యక్తిగత పురోగతి సాధ్యమవుతుంది. అధికారం చేపట్టడం, ఆరోగ్యం మెరుగుపడడం, మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరడం వంటివి తప్పకుండా జరుగుతాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తున్నారండి. ఇలా ఎన్నో ఏళ్ల తర్వాత మాత్రమే మీకు ఇది సొంతం కాబోతుంది. ఇంతకుముందు వరకు మనం చెప్పుకున్నట్టుగా చాలా అంటే చాలా అదృష్టవంతంగా మారబోతున్నారు. అవునండి, మీ జాతకంలో అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది. వెతకబోయిన తీగ కాలికి దొరికినట్టుగా ఈ యొక్క అదృష్టం కారణంగా, ఈ స్త్రీ కారణంగా మీకు పట్టిన దరిద్రం అనేది పోతుంది. అది మీకు కొంత ఆశ్చర్యం కూడా కలిగిస్తుంది. ఆర్థికంగా ఎలాంటి లోటు అనేది మీకు ఉండదండి. ఆమె ఎవరో కాదండి, సాక్షాత్తు లక్ష్మీదేవి అండి. ఆ లక్ష్మీదేవి అమ్మవారు మీ పైన కనక వర్షాన్ని కురిపించబోతుంది. మీ జీవితంలో మీరు ఎప్పుడు చూడనంత డబ్బును కూడా చూస్తారు. మీరు సరైన పద్ధతిలో భద్రపరుచుకుంటే మీకు డబ్బు అవసరమైనప్పుడల్లా బాగా ఉపయోగపడుతుంది. డబ్బు ఉంది కదా అని ఖర్చు పెట్టుకోకండి. ఉన్న డబ్బును పొదుపు చేసుకోండి. కన్యరాశి వారు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగంలో మంచి ఉన్నత ఫలితాలు సాధించడానికి మరియు జాతకరీత్యా వచ్చే దుష్ట భావాలు తొలగించుకోవడానికి, లక్ష్మీదేవి అనుగ్రహించడానికి ఈ రాశివారు ఇప్పుడు కొన్ని చెప్పబోయే జ్యోతిష్య పరిహారాలు పాటించుకుంటే గనక మీరు మరింత లాభాలు పొందుతారండి. పరిహారం ఏమిటి అంటే, కన్యరాశి వ్యక్తులు సోమవారం రోజున శివయ్యను ఆరాధించడం, శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీరు అనుకున్న ప్రతి పనిలో కూడా విజయం మీ సొంతమవుతుందండి. అలానే లక్ష్మీదేవి స్తుతిస్తూ శ్రీ సూక్తం, కనకధార స్తోత్రం పఠించడం ద్వారా మీకు చక్కటి ప్రయోజనాలు మీకు కలుగుతాయి. అలాగే మీకు అనేక సమస్యలు ఉంటే గనక గురుగ్రహానికి పరిహారాలు చేయండి. క్రమంగా మీ సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలాగే నిండు నూరేలు హాయిగా సంతోషంగా జీవించగలుగుతారు. అలాగే ఇంటి ప్రధాన ధర వద్ద ఆవునేతితో దీపాన్ని వెలిగించండి. ఆ తర్వాత మీకు అంత మంచే జరుగుతుందండి. అలాగే దక్షిణామూర్తి, ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల మీకు ఉన్న అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. కాబట్టి మీకు వీలు కలిగినప్పుడల్లా కూడా దేవత ఆరాధన చేయండి. అలా ఈ పరిష్కారాలతో మీ పరిస్థితి బాగా మెరుగుపడుతుంది అని, సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది అని, అన్ని రంగంలో కూడా మీరే ముందుంటారని కూడా చెప్పుకోవచ్చు. డబ్బుకు అభివృద్ధికి ఎలాంటి లోటు అనేది కూడా ఉండదండి. కన్యరాశి జాతకులకి గురువారం అనేది అన్ని రకాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది.
మీకు అదృష్టమైన రోజు అని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి కార్యక్రమాల్లో కొన్ని కార్యక్రమ ముఖ్యమైన కార్యక్రమాలు వెళ్ళేటప్పుడు ఈ రోజున మీరు ప్రారంభిస్తే దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. అలానే శనివారం, శుక్రవారం కూడా మీకు సామాన్య ఫలితాలు కూడా అందిస్తాయండి. కానీ మంగళవారం మాత్రం కన్యరాశి జాతకులు ఏ మాత్రం కూడా కలిసి రాదు. అలానే మీకున్న సమస్యల నుంచి బయటపడాలి అంటే గురువారం ఉపవాసం పాటించండి. అంతేకాకుండా ప్రతిరోజు తప్పనిసరిగా దైవ ఆరాధన మాత్రం చేయండి. ఇవన్నీ కూడా మీ జీవితంలో మంచి మార్పులను కలగజేస్తాయండి. అలాగే నల్ల నువ్వులు దానం చేయడం వల్ల శని దోషం ఉన్నా కూడా పోతుంది. ఏదైనా సరే ముఖ్యమైన పనికి వెళ్ళే ముందు యాలకుల గింజలను నమలడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు కూడా వస్తాయి. అలాగే మీకు ఉన్నతులు పేదవారికి దాన ధర్మాలు చేయడం ద్వారా అపారమైన పుణ్య ఫలాలు కూడా మీరు పొందగలుగుతారు. చూసారు కదండి, కన్యరాశి జాతకుల యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయో. ఈ కన్యరాశి వారికి ఒక స్త్రీ కారణంగా ఎటువంటి ఊహించని మార్పులు జరగబోతున్నాయో తెలుసుకున్నారు కదా. అలానే ఈ వీడియోలో చెప్పిన విధంగా పరిహారాలు పాటించండి చాలండి. మీకు మరో రెండు రోజులు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీకు అంతా శుభమే జరుగుతుందండి. ఆ తల్లి చల్లని చూపు మీ పైన ఉంటుంది. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూసే కన్యరాశి జాతకులు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.